ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మా గురువు గారు చెప్పే మంచి మాటలు. మా గురువు గారు వినాయకుడు చూ- వినాయకుడిని చూపించి చదువులో, సంస్కారంలో, విజ్ఞానంలో, ఆటల్లో, పాటల్లో ముందుండమని, మొదటి స్థానంలో ఉండమని మా గురువు గారు నాకు చెప్పారు.
మా గురువు గారు గాలిపటాన్ని చూపిస్తూ గాలిపటంలో అంచె అంచెలుగా పై పైకి ఎదగాలని చెప్పారు. ఎగిరే గాలిపటం నేనైతే దానికి ఆధారం అంటారు మా గురువు గారు. మనుషుల్లో విషం చిమ్మే పాము లాంటి వారు కూడా ఉంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండమని మా గురువు గారు చెప్పారు. మా గురువు గారు గుర్రాన్ని చూపిస్తూ గుర్రంలో వేగంగా పరిగెట్టమని, అలసిపోకుండా పరిగెట్టమని, చదువులో, సంస్కృతిలో, విజ్ఞానంలో, ఆటలో, పాటలో మొదటి స్థానంలో ఉండాలని మా గురువు గారు చెప్పారు.
పక్షుల్లాగా ఎగరాలని, చేపలలాగా ఈత కొట్టాలని మా గురువు గారు చెప్పారు. రంగు కాదు, కులము కాదు, చదువులో గుణములో గొప్పగా ఉండాలని మా గురువు గారు చెప్పారు.
జీవితంలో నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. జీవితంలో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు అని మా గురువు గారు చెప్పారు.
జీవితంలో కుక్కలాగా విశ్వాసంగా ఉన్నా విశ్వాసంగా ఉండాలి, చదువులో ఏనుగులాగా పెద్దగా ఉండాలి అని మా గురువు గారు చెప్పారు.
ఉండాలి.
పువ్వులాగా నవ్వాలని, పువ్వులాగా నవ్వాలని, చదువులో పువ్వులాగా వికసించాలని, జీవితం ఇంద్రధనస్సులాగా రంగుమయం రంగులమయంగా ఉండాలని మా గురువు గారు చెప్పారు.
బుద్ధి బలం ఉండాలి, కండబలం ఉండాలి మా గురువు గారు చెప్పారు.
చదువులోనే కాదు.
చదువులోనే కాదు, ఆటల్లో పాటల్లో ముందుండమని మా గురువు గారు మాకు చెప్పారు. ఒక ధోని గురించి, ఒక ఒక సింధు గురించి మా గురువు గారు చెప్పారు.
జీవితంలో అందరూ కలిసి ఉండాలి, ఐకమత్యమే మహాబలమని మా గురువు గారు చెప్పారు.